దైవజనులకి దేవుడి నామంలో వందనాలండి. నేను ఎన్నో సంవత్సరాలుగా 93 నుంచి నేను దేవుడిని తెలుసుకున్నాను, నమ్మాను. కొన్ని అనానుకూల పరిస్థితుల్లో నేను నమ్మాల్సి వచ్చింది. అప్పటి నుంచి నేను దేవుడిని విడవలేదండి. అప్పటి నుంచి నేను అసలు చాలా పెద్ద పెద్ద దైవజనుల్ని ఫాలో అవుతూ వెంబడిస్తూ వచ్చాను. అయితే విశ్వాసంలో, వాక్యంలో నేను విడిపోకుండా పట్టుగా నేను అలాగే ఉన్నాను. చిన్నప్పటి నుంచి పిల్లలు కూడా చాలా భయభక్తుల్లో దేవుడి అందే విశ్వాసం, దేవుడే మనకు ఆధారం, నీ ఏది చేసినా ఆయనే చేస్తాడు, ఆయన విడవద్దని చాలా డిసిప్లిన్గా పెంచుకుంటూ వచ్చాను. అలాగే నేను ఏదైతే పొందుకుంటానో, నాకు ఏదైతే దేవుడు చేస్తాడో, సంతోషం ఏదైనా నాకు కలిగినప్పుడు అందరికీ దక్కాలనుకుంటాను. నా ఇంట్లో నా సహోదరులకి, పిల్లలకి, అందరూ అలాగే ఇష్టపడాలి. నేను ఒక్కదాన్నే పొందుకుంటే కాదు, అందరూ పొందుకోవాలని నడిపిస్తూ ఉంటాను. అంటే ఆనందంలో నాకు దుఃఖం వస్తుందండి, కానీ దేవుడి గురించి అంత చెప్పినా తక్కువే కాబట్టి బాధ వస్తుంది అంతే. అయితే నా కుటుంబం ఇలా ఉంటుండగా నేను మా పిల్లల విషయంలో చాలా చక్కటి ప్రార్థనలు నడిపించుకుంటున్నాను. దైవజనులు జాషువా గారు నాకు అనుకోకుండా నేను వాక్యం వింటుంటే వచ్చింది, అదే ఇది ఇందాము, ఇది చాలా బాగుంది, ఇలా ఫాలో అవుతే బాగా జరుగుతుంది అంటున్నారు, ఇలా చేద్దాం అని చెప్పి ఈ ప్రకారం, ఈ పద్ధతి ప్రకారం నేను చేయాలని ఆశపడి నేను వాక్యాలు రాసుకుంటూ ఉదయం, మధ్యాహ్నం, రాత్రి 3 సార్లు ప్రార్థనలు నేను ఏకీభిస్తున్నానండి, స్తుతులు చెప్పుకుంటున్నాను. అలాగే పిల్లలు చదువుల విషయంలో, ఉద్యోగం విషయంలో కూడా అలా చెప్తున్నాను. మా పెద్ద పాప విషయంలో నేను తను ఎంతో కష్టపడుతుంది, తను తగిన శాలరీ రావట్లేదు, అలాగే పోస్ట్ కూడా పెరగాలని ఆశపడ్డాను, యుఎస్ వెళ్ళాలని ఎంతో ఆశపడింది. మరి దేవుడి చిత్తమేమో కొంతకాలం ఇక్కడ ఉండాలేమో అని నేను దేవుడి నిర్ణయంలో కొంత ఇక్కడ ఉండి ఎక్స్పీరియన్స్ తర్వాతే నువ్వు వెళ్తావమ్మా అని చెప్పి నేను అలాగే ఉంటున్నా, ప్రేయర్ చేస్తున్నానండి. చేస్తుంటే తను ఆ రెస్ట్లెస్ అయిపోతుంది, తను కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందువల్ల నేను అడిగాను, నువ్వు మానేయమ్మా, 3 months ముందు పెట్టేస్తే వేరే జాబ్ వస్తుంది అన్నాను. 3 months ముందే తను పేపర్ పెట్టేసింది. పెట్టేస్తే ఎందుకమ్మా పెట్టేసావని కంపెనీ వైస్ ప్రెసిడెంట్ గారు వచ్చారు, కబురు చేశారండి, ఎందుకు మానేస్తున్నావు అమ్మా అని అడిగితే నేను చేయలేకపోతున్నానండి, నైట్ షిఫ్ట్లు, నేను మానేసి వేరే కోర్సులు నేర్చుకుని వేరే సైడ్ వెళ్తానని చెప్పింది. చెప్తే ఆయన అన్నారు, వద్దమ్మా నేను మీ ఇంటికి వచ్చి మాట్లాడుతాను, మీ ఇల్లు ఎక్కడ అని అడిగారు. వచ్చారండి ఇంటికి వచ్చి, నీ పాప చేస్తున్న డేటా చాలా బాగుంది, తను చాలా డిసిప్లిన్గా తన పని ఏదో తను చేసుకుని ఒక సిస్టమేటిక్గా ఉంటుంది తన పద్ధతి అంతా. ఆ అమ్మాయి మా కంపెనీకి చాలా అవసరం, మీరు మానిపించొద్దని. వేరే ప్రాజెక్ట్ వచ్చింది, అది చేయనది. ఆ ప్రాజెక్ట్లో తనకి మేము టీఎల్ ఇస్తామమ్మా అని చెప్పారండి. అయితే నేను ఊహించలేదు, చిన్నపిల్ల 23 years run అవుతున్నాయి, టీఎల్ అవడం ఏంటి, అది కళ నిజమా అనుకున్నాను. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు అన్నారు ఆయన, అక్కడికి వెళ్ళిన తర్వాత టీఎల్ పోస్ట్ నీదే అన్నారు. అక్కడికి వెళ్తే అక్కడ 1.5 year నుంచి వచ్చిన అమ్మాయికి ఎందుకు ఇస్తారు, మేము 5 years నుంచి చేస్తున్నాం, నీకే ఎందుకు ఇస్తున్నారని కొలీగ్స్ అందరూ అన్నారు. అది దేవుని ఉద్దేశం ముందే ఏర్పాటు చేశాడు కాబట్టి ఆ పాపకి ఇవ్వడం జరిగిందండి. అలాగే చిన్న పాప కూడా తను ఏం చదువుతుందో నాకైతే తెలియదు, అసలు మేము చూడం, తను చదువుతున్న విషయం అయితే చూడలేదు. ఎప్పుడు చిన్నప్పటి నుంచి తన హోంవర్క్ కూడా నేను చేయించలేదు, పెద్ద అమ్మాయిని ఎక్కువ పట్టించుకుంటాను. అయితే చిన్న అమ్మాయి విషయంలో తను కారుణ్యలో అగ్రికల్చర్ BSc చదువుతుంది. తను ఒక సబ్జెక్ట్లో చాలా కష్టం ఉందమ్మా అని భయపడిపోతా ఏడుస్తుంది. నేను నువ్వు ఎగ్జామ్కి వెళ్ళమ్మా, నేను రాస్తాను, నేను రాసి నువ్వు వచ్చేటప్పటికి నువ్వు బాగా రాసావు అని చెప్తా అన్నాను. అలాగే సరే అని చెప్పి నువ్వు అక్కడే కూర్చో, నువ్వు రాస్తూనే ఉండు, స్తుతులు వందనాలు రాస్తూ ఉండు అంది. 100 మార్క్స్కి 80+ వచ్చాయండి, 85 పై అబవ్ వచ్చాయి. ఆ విషయంలో నేను చాలా సంతోషపడ్డాను. అరే ఒక్క చిన్న చిన్న మెథడ్కే మా అమ్మాయికి ఇంత మిరాకిల్ జరిగింది కదా, అయితే ఇంకా ఉంది కదా తనకి 1 year, ఇంకా ఈసారి ఇలా చెయ్యాలని నేను మళ్ళా రాయడం మొదలుపెట్టానండి. 2000 టైమ్స్ నేను రాసేసరికి థర్డ్ ఇయర్లో తనకి అన్ని ఓవరాల్ అన్ని సబ్జెక్ట్స్లో తనకి హైయెస్ట్ 85% వచ్చింది. దాన్ని బట్టి నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా ఫోర్త్ ఇయర్ తనకి ఇంకా ఇంటర్న్షిప్, ఇంకా పాండిచ్చేరికి వెళ్ళి ఏమంటారు రావే ప్రోగ్రామ్ అంటే మామూలుగా వ్యవసాయస్తులందరినీ కలిసి కలెక్ట్ చేసే ప్రోగ్రామ్ ఒక సబ్జెక్ట్ ఉంది. అందులో కూడా తన ఇంటర్న్షిప్లో కూడా హైదరాబాదే వచ్చిందండి. తనకి వేరే వాళ్ళు 3 కంపెనీలు చేయమన్నారు, తనకైతే ఒక కంపెనీలోనే చేయమన్నారు. ఆ ఒక్క కంపెనీలోనే తను చెప్పింది, తన ప్రాజెక్ట్ ఎలా చేసిందో అక్కడ వైవా చెప్పాలన్నారు. అక్కడ ఒక 6-7 సార్లు ఉన్నారంట. అందులో అందరిలో నేను ఎలా చెప్పాలని భయపడింది. లేదు నీకే వస్తుంది, నువ్వు భయపడకు, నువ్వే బాగా చెప్తావు అన్నాను. అందులో తనకి 100కి 98 వచ్చాయండి. ఇలా ఇంకా కొంచెం ప్రాజెక్ట్ ఉండిపోయింది, అది కూడా జరగాలి. ఆ కాలేజ్ యూనివర్సిటీ నుంచి జర్మనీ వెళ్ళే అవకాశం కూడా వచ్చింది, అది అప్లై చేసుకుంది. అందులో కూడా తనకే వచ్చిందని తను ముందు బయలుదేరుతున్నందుకు మేము అన్నీ సిద్ధపరచుకున్నాం.
ముందుగానే బ్రదర్ చెప్పినట్టుగా సిద్ధపడుతున్నాం. పెద్ద పాప యుఎస్ వెళ్ళాలని ఆశపడుతుంది. దేవుడు మరి ఎక్కడ పంపిస్తానికి ఆయన ప్రణాళిక సిద్ధపరిచారో అక్కడికి వెళ్ళాలని వెళ్ళిందని నమ్ముతున్నాం. అన్ని విషయాల్లో మీరు దేవుడు నాకు చేసిన ఈ మేళ్ళన్నీ బ్రదర్ జాషువా గారి యొక్క మెథడ్ నేను ఫాలో అవడం వల్ల, ఆ ప్రకారం చేయడం వల్ల జరిగిందండి. దీన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అవును.